ఈ మొత్తం భూముల అమ్మకము ఈ మొత్తం భూములు గిరివి పెట్టి పదివేల కోట్లు ఏదైతే దొంగతనంగా తెచ్చిన్రో అలా రెండు చెరువులు ఉంటే చెరువులను కూడా తాకట్టు పెట్టి తెచ్చిన్రో ఈ లుచ్చా పని వెనకాల ఉన్నాడు ఒక బీజేపీ ఎంపీ అని చెప్పినా పేరు చెప్పురు సార్ పేరు చెప్పురు సార్ అని మొత్తం ప్రెస్ వాళ్ళు అడిగారు నేను పేరు చెప్ప వాడు దొంగ ఇప్పుడు దొంగతనం సగంలో ఉన్నాడు దొంగతనం అయినక మీకు చెప్తా అని చెప్పినా దొంగ నిన్న బయటపడ్డాడు సీఎం రమేష్ అనే ఒక బీజేపీ ఎంపీ ఆయనకు నిన్న ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ కంచె గచ్చిబోలి భూములను తాకట్టు పెట్టే లుచ్చా పనిలో సహకరించినందుకు ఆయనకు నిన్న పదహారు వందల అరవై ఐదు కోట్ల కాంట్రాక్టు ఫ్యూచర్ సిటీ అట ఎవరి ఫ్యూచర్ కోసం నాకే తెలియదు ఫ్యూచర్ సిటీ అట ఆ ఫ్యూచర్ సిటీకి రోడ్ వేస్తున్నట ఆ రోడ్ పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతోనేస్తున్నట దానికోసం బీజేపీ ఎంపీకి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు మరి అవార్డు చేసిండ్రు ఆయనకి ఇచ్చిండు కాంట్రాక్ట్ నేను అడుగుతున్నా ఇది అక్రమ సంబంధం కాదా కాంగ్రెస్ ప్రభుత్వంలో రాహుల్ గాంధీ గారు కళ్ళు మూసుకున్నవా పండుకున్నవా పదహారు వందల అరవై ఐదు కోట్ల కాంట్రాక్టు ఒక బీజేపీ ఎంపీ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఎంపీకి వస్తుంటే నువ్వెందుకు స్పందిస్తలేవు బీజేపీ ఎందుకు స్పందిస్తలేదు మీ ఇద్దరి మధ్యన ఉన్న లోతైన అండర్స్టాండింగ్ ఏంది అని నేను అడుగుతున్నా